హాయ్ అండి. హెయిర్ అనేది చాలామందికి ఊడిపోతూ ఉంటుంది, తెల్లబడుతూ ఉంటుంది కదా. వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది కాబట్టి ఎవరైతే హెయిర్ గ్రోత్ అవ్వాలి, చక్కగా జుట్టు అనేది నల్లగా ఉండాలి, అలాగే లాంగ్ హెయిర్ కావాలనుకుంటారో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా మందార పువ్వులు ఉంటాయి కదా, మనకి చాలా మంది ఇళ్ళలో పెరుగుతూ అనమాట. అవి తీసుకోండి. తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు యూజ్ చేయాలంటే మినిమం 10 to 20 అయినా సరే పువ్వులు ఉండేలా చూసుకోండి. మీకు ఇంకా హెయిర్ పెద్దది అనుకుంటే మినిమం 20 అయినా సరే ఉంచుకోవాలి. మందార పూలు అనేవి హెయిర్ అనేది నల్లగా ఉండడానికి, అలాగే హెయిర్లో ఉన్న అన్ని రకాల సమస్యలు పోగొట్టేసి హెయిర్ అనేది చక్కగా ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. హెయిర్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని పోగొట్టేసి జుట్టు చక్కగా పెరగడానికి, అలాగే ఊడిపోకుండా ఉండడానికి, తల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి, డాండ్రఫ్ ఉండకుండా ఉండడానికి, అలాగే హెయిర్ అనేది శుభ్రంగా ఉండడానికి మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట, లేడీస్కైనా జెంట్స్కైనా సరే. కాబట్టి ఈ విధంగా మందార పువ్వుల్ని మీరు డైరెక్ట్ పువ్వులైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నా పర్లేదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మందార పువ్వుని యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది బాగుంటుంది. అలాగే మీ హెయిర్కి తప్పకుండా ఇది యూజ్ చేసి చూడండి. ఎటువంటి హెయిర్కైనా సరే చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోకి మందార ఆకులు అనమాట. మినిమం ఒక 10 to 20 అయినా సరే శుభ్రంగా కడిగి దుమ్ము ధూళి లేకుండా వాష్ చేసుకొని వేసుకోవాలి. మందార ఆకులు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట త్వరగా రిజల్ట్ రావడానికి. మందార ఆకులు అనేవి మనకి లేడీస్కైనా జెంట్స్కైనా సరే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అలాగే ఆకులు యూజ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది ఎప్పటికీ నల్లగా ఉంటుందన్నమాట. తెల్ల జుట్టు సమస్య ఫ్యూచర్లో కూడా రాకుండా ఉంటుంది. అలాగే ఏంటంటే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ పోగొడుతుంది. అలాగే ఏంటంటే హెయిర్ అనేది చాలామందికి చిట్లిపోతూ ఉంటుంది కదా, ఆ చిట్లిపోయే సమస్యను పోగొట్టేసి అలాగే హెయిర్ అనేది చక్కగా లాంగ్గా పెరగడానికి, అలాగే నుదుటి దగ్గర హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవ్వడానికి అయితే కనుక మందార పువ్వులైనా సరే మందార ఆకులైనా సరే నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. శుభ్రంగా కడిగి యూజ్ చేయండి. ఏది కూడా మనం దుమ్ము ధూళి ఉంటే ఇంకా హెయిర్ పాడైపోతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ దీంట్లోకి నేను అవిసె గింజలు ఉంటాయి కదా, అవి ఒక 3 స్పూన్ల వరకు తీసుకోండి. అవిసె గింజలు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్లో ఉన్న అనేక రకాల సమస్యలు పోగొట్టేసి హెయిర్ కావాల్సిన పోషణని అందించడానికి అవిసె గింజలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. త్వరగా రిజల్ట్ రావడానికి, హెయిర్ అనేది త్వరగా పెరగడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక అవిసె గింజలు పనిచేస్తాయి. కాబట్టి అవిసె గింజలు వేసేసుకొని మినిమం ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలన్నమాట. తర్వాత మీరు మినిమం ఒక 5 to 6 hours అయినా సరే నానపెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా 5 to 6 hours నానపెట్టిన తర్వాత మీరు దీన్ని ఏం చేస్తారంటే గట్టిగా పిసకాలన్నమాట. గట్టిగా పిసకటం వల్ల ఈ వాటర్ అనేవి జెల్లాగా వస్తాయి. లేదు అనుకుంటే స్టవ్ మీద పెట్టేసి మినిమం ఒక 4 to 5 minutes అయినా సరే మీరు వేడి చేసుకుంటే మనకి అవిసె గింజల జెల్ అనేది మనకి తయారవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా జెల్లాగా వస్తుంది అనమాట. కాబట్టి ఇలా వచ్చిన దాన్ని మీరు ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ వాటర్ని మీరు హెయిర్ మొత్తానికి కాటన్తో అయినా సరే, లేదనుకుంటే చేత్తో అయినా సరే కుదుల నుంచి చివరి వరకు మాడ మొత్తం బాగా అప్లై చేసేసుకోవాలి. మినిమం 1 to 2 hours అయినా సరే ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మంచి షాంపూతో అయినా సరే, కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయాలన్నమాట. ఇలా వారానికి కనీసం ఒక్కసారైనా చేస్తే మీ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, హెయిర్ బాగా పెరుగుతుంది, నల్లగా పెరుగుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.